బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కరీంనగర్ జిల్లాలో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎన్ Ramchander Rao పర్యటించనున్నారు. అయితే రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టిన అనంతరం మొట్టమొదటిసారిగా జిల్లాలో పర్యటించిన నేపథ్యంలో పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని బూతు స్థాయి నుండి ముఖ్య కార్యకర్తలతో భేటీ కానున్నారు. రానున్న స్థానిక ఎన్నికల నేపథ్యంలో 10 ఏళ్లలో బీఆర్ఎస్, 2 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీలపై కరీంనగర్ నాయకులకు వివరిస్తూ బీజేపీ పార్టీ బలోపేతానికి ప్రయత్నం దిశలో ఈ కార్యక్రమం నిర్వహించనున్నారు. మొట్టమొదటిసారిగా జిల్లాలో పర్యటిస్తా ఉన్నారు బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఎన్ Ramchander Rao. దీని గురించి మరింత సమాచారం ఏంటి?
ఏదైతే అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా Ramchander Rao కరీంనగర్ పట్టణ పర్యటన చేయనున్నారు. ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి బూత్ లెవెల్ నుంచి ఏదైతే పై స్థాయి వరకు నాయకులు అయితే ఏదైతున్నారో వాళ్ళతోని ఈ రోజు సమావేశం ఏర్పడనున్నారు. మొత్తంగా చూస్తే ఇది రాబోయే స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఈ బూత్ స్థాయి నుంచి లెవెల్ ఏదైతే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలుగా ఏం చేసిందనే కోణంపై చర్చించి వాళ్ళకు వివరణలు ఇవ్వనున్నారు. అదే విధంగా 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా కరీంనగర్ పట్టణంలో ఎలాంటి అభివృద్ధి జరిగాయి, ఏం జరిగింది, కరీంనగర్ ప్రభుత్వం నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు అనే దాని మీద చర్చించి ఈ నాయకులకైతే వివరించి అందరికీ ప్రజలకు మాత్రం బీజేపీ అందుబాటులో ఉంటుంది, బీజేపీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి బీజేపీని బలోపేతం చేసేందుకు ఈ కార్యకర్తలతో మీటింగ్ ఏర్పాటు చేయనున్నారు. మొత్తంగా చూస్తే ఉమ్మడి కరీంనగర్ జిల్లాను మొదటిసారిగా రావడంతో ఇటు పార్లమెంటు నియోజకవర్గం నుంచి భారీగా కార్యకర్తలు తరలి రానున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే బండి సంజయ్ కూడా తనకి ఘన స్వాగతం పలికేందుకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే పట్టణంలో కూడా ప్రధాన కూడల్లో కూడా మొత్తం కాషాయ జెండాలతో మ్రోగిపోతుంది. చివరికి కార్యకర్తలకు ఈ సందేశాన్ని ఇచ్చి మాత్రం ఏదైతే రానున్న రోజుల్లో స్థానిక ఎన్నికల్లో బీజేపీ గట్టి పోటీనిచ్చి ఏదైతే కైవసం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకు దిశ నిర్దేశ చేయనున్నారు Ramchander Rao.
రవికుమార్, అంటే ప్రధానంగా అక్కడ కరీంనగర్లో క్షేత్రస్థాయి నుండి చూసుకుంటే బీజేపీ పార్టీలో వర్గపోరు ఉన్నట్టు గతంలో కూడా వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. ఈ మధ్య కాలంలో కూడా వర్గపోరు సంబంధించి చోటామోటా నాయకులు కూడా పార్టీ అభ్యర్థిత్వం మీద వీళ్ళు కంప్లైంట్లు ఇచ్చినటువంటి సందర్భం మనం చూసాం. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పార్టీ బలోపేతాన్ని చేసే కృషిగా, అదేవిధంగా వరద విభేదాలను ఒక తాటిపై తెచ్చే విధంగా అక్కడ జరుగుతున్న ప్రయత్నాలు ఏంటి? ఎన్ Ramchander Rao ఏ ప్రణాళిక రచించబోతున్నారు? ఇప్పటికే ఆయన రాకను స్వాగతిస్తూ అక్కడ ఉన్నటువంటి గ్రూపులు మొత్తం కూడా ఏకమయ్యారా? ఎలాంటి సమాచారం ఉంది అక్కడ?
ఏదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలు చూస్తే ఇటు మన హుజురాబాద్ నియోజకవర్గంలో కానీ ఇటు కరీంనగర్ పట్టణంలో కానీ కరీంనగర్ అధ్యక్షులతో కొంత విభేదాలు అయితే కార్యకర్తల్లో కొంత నెలకొన్న విషయాలు అయితే వాస్తవం. అయితే ఇటు హుజురాబాద్ లో కూడా ఏదైతే హుస్నాబాద్ హుజురాబాద్ కార్యకర్త బీజేపీలో కూడా కొంత కార్యకర్తలకైతే కొంచెం పార్టీ అధ్యక్షులతో కొంచెం చర్చించే విషయాలు ఉన్నాయి. ఏదైతే ఇక్కడ వర్గ భేదాలు నడుస్తున్నాయి, ఒకరికి నువ్వంటే నువ్వు అన్నట్టు ఒకరికొకరు అంటే గతంలో ఒక ఏకదాటిగా ఉన్న బీజేపీలో ఉన్న కార్యకర్తలంతా కూడా కొంత నాయకులతో లోపంతోనే వాళ్ళని కలుపుకోలేకపోతున్నారనే ఉద్దేశంతోనే ఇటు కార్యకర్తల్లో కూడా కొంత ఆందోళన చెందే విషయం తెలుస్తుంది. అదే గతంలో చూస్తే బీజేపీ ఒక స్టాండ్కు వచ్చే పరిస్థితిలో ఉన్నప్పటికీ మోడీ చేస్తున్న కార్యక్రమాలను చూపిస్తున్నప్పటికీ కూడా కార్యకర్తలు ఉత్తేజాన్ని నింపినప్పటికీ కూడా మళ్ళీ అంటే ఈ వర్గ విభేదాలతో ఇటు ఏదైతే జగిత్యాలకు సంబంధించిన జగిత్యాల నియోజకవర్గంలో కూడా ఏదైతే మన ఎంపీ అరవింద్ కూడా ఏదైతే మన బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన శ్రావణిపై కూడా కొంత ఆయన చిదురుబదురుగా కార్యక్రమాలను పిలవకపోవడంతో కొంత సందేహం దీంతో తెలుస్తుంది. ఈ మొత్తానికి చూడాలి అధ్యక్షుడు మరి ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే కార్యకర్తలకు ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు, ఎలా కలిసికట్టుగా పనిచేయాలనేది ఇటు నాయకులకు అటు కార్యకర్తలకు కూడా చర్చించి వాళ్లకు ఒక తాటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయనున్నట్టు తెలుస్తుంది.
రవికుమార్, ప్రధానంగా అక్కడ చూస్తే పార్లమెంటుకు సంబంధించిన ముఖ్య నేతలతో కూడా సమావేశం ఏర్పాటు దిశగా ముందుగా పార్లమెంటు ముఖ్య నేతలతో మాట్లాడిన తర్వాతే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కింద స్థాయి కార్యకర్తలు కానివ్వండి, అక్కడ పనిచేసేటువంటి మండల స్థాయి లేకపోతే అక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయి నాయకులతో చర్చలు జరుగుతాయన్నట్టు వార్త వస్తూ ఉంది. పార్లమెంటు స్థాయి నాయకులతో చర్చ నేపథ్యంలో ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆధిపత్య పోరు విషయంలో పార్లమెంటు స్థాయి నాయకులు కూడా ఒక వ్యత్యాసం ఉంది అన్నటువంటి ఒక వార్త బయటకు వస్తూ ఉంది. ముందు వాళ్ళందరూ అతను రాక సందర్భంగా అందరూ వచ్చి అక్కడ జరిగేటువంటి సభని సజావుగా చేసే విధంగా ఉన్నారా, లేకపోతే ఈ గ్రూపులతోనే ఎవరికి వాళ్ళు బల ప్రదర్శన చేసే దిశగా ముందుకెళ్తున్నారా?
ఇప్పుడు ఒక దిక్కు బండి సంజయ్కి సంబంధించిన అయితే టోటల్ గా బండి సంజయ్కి సంబంధించిన పార్లమెంటు కానీ ఇటు అసెంబ్లీ కానీ రెండు కూడా బండి సంజయ్ ఇక్కడ కరీంనగర్ పట్టణంలో చూసుకుంటారు. అదే విధంగా ఇక్కడ జిల్లా అధ్యక్షుడు కూడా కొంత కార్పొరేటర్ స్థాయిలో కొంతమంది బీజేపీలో అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కొంతమంది కార్యకర్తలు మన కార్పొరేటర్లు కూడా బీజేపీలో చేరడం జరిగింది. చేరిన వారికి కొంత కొంత ఏదైతే ఇక్కడ మేయర్ గా కొనసాగించిన సునీల్ రావు ఏదైతే బీజేపీలో చేరడంతో కొంత తను ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన కొంత అవినీతి ఇక్కడ పాల్గొన్నాడు. ఏదైతే ఒక మేయర్ గా ఉన్నప్పుడు ఒక ఇంటికి పర్మిషన్ కావాలన్నా కానీ లంచం అడిగిండు అని చెప్పేసి ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ కోణంలో కొంత చెడ్డ పేరు వస్తుంది అనే దిశలో కూడా కొంత కార్యకర్తల్లో, కొంత నాయకుల్లో, కొంత కార్పొరేటర్లో కూడా ఈ విషయం చర్చించుకుంటున్నారు. ఇదే విషయం చర్చపై కొంచెం చర్చ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మొదటగా ఫస్ట్ ఏదైతే బూత్ లెవెల్ నుంచి ఏదైతే సోషల్ మీడియా వరకు ప్రచారం చేసే కార్యకర్తలు సమావేశం అయిన తర్వాతనే ఈ ప్రధాన నాయకులతో అంతర్గత మీటింగ్ అయితే జరగనున్నది. ఆ అంతర్గత మీటింగ్ లో మాత్రం ఈ ఏదైతే స్థానిక ఎన్నికల మాత్రం ఖచ్చితంగా ఇక్కడ కైవసం చేసుకోవాలి, మేయర్ పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకునే దిశలో ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్పొరేటర్ను, నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడే ప్రయత్నం అయితే చేయనున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది.
Right Ravikumar, right, thank you for update.